టైం ఒంటిగంట అవుతుంటే ఇంకా నిద్రపోవేంటి మీకు?
అని తను నిద్రలో నుండి లేచి ఇంకా మేఘన వర్క్ చేసుకుంటూ కనిపించడంతో అడిగాడు విరాట్.
ఇది చాలా ముఖ్యమైన పనండి, అందుకే ఫినిష్ చేస్తున్నాను
అని నిద్రకళ్లతోనే చెప్పింది మేఘన.
ఎంత ముఖ్యమైతే ఏంటి, రెస్ట్ తీసుకోలేదంటే ఆ వర్క్ అవ్వదు, నీ హెల్త్ కూడా పాడవుతుంది. కాసేపు రెస్ట్ తీసుకుని ఎర్లీ మార్నింగ్ లేచి చూసుకో.
అంత టైం లేదండి, మార్నింగ్ కల్లా కంప్లీట్ చేయాలి.
అంత అర్జెన్సీ ఉండేవారికి ఎందుకు తీసుకున్నావు? ఇంకొంచెం టైం తీసుకోవాల్సింది కదా.
లేదు, ఇది కస్టమర్స్కి కూడా సడన్గా ఫిక్స్ అయిన ప్రోగ్రామ్ అంట. మనం త్వరగా చేసివ్వగలమని నమ్మి మన దగ్గరకు వచ్చారు.
నేనేమైనా హెల్ప్ చేయనా?
ఇందులో మీరు చేసేది ఏమీ లేదండి. అందులోనూ ఇవి ఆడవాళ్ల బట్టలు, నేను చూసుకుంటాను, మీరు పడుకోండి. మీకు కూడా ఉదయం ఆఫీస్ ఉంటుంది కదా
అని చెప్పడంతో కాసేపు మేఘనతో పాటే మేల్కొన్న విరాట్ నిద్రపోయాడు. ఆమె మాత్రం తెల్లవారే వరకు వర్క్ చేస్తూనే ఉంది. ఎర్లీ మార్నింగ్ టైంలో అయిపోవడంతో అన్నీ ప్యాక్ చేసి కాసేపు నిద్రపోయింది. రాత్రంతా మేఘన వర్క్ చేసుకుంటూనే ఉందని విరాట్ చెప్పడంతో ఎవరూ మేఘనని నిద్రలేపలేదు. దాంతో ఉదయం 9ంటికి నిద్రలేచింది మేఘన. టైం చూడగానే హడావిడి పడిపోతూ తను ప్యాక్ చేసిన కవర్స్ అన్నీ తీసుకుని బయలుదేరింది. ఆమెతో పాటు వెంకట్ కూడా వెళ్ళాడు.
ఎందుకు వదినా అంత టెన్షన్ పడుతున్నావు
అని అడిగాడు వెంకట్.
నీకు తెలుసు కదా వెంకట్, ఇది చాలా పెద్దవాళ్ల ప్రాజెక్ట్. వాళ్ళు మన డిజైన్స్కి ఇంప్రెస్ అయ్యారంటే మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. అంతగా మన బోటిక్ ఫేమస్ అయిపోతుంది. ఒకవేళ వాళ్ళకి గనక నచ్చలేదంటే ఇంకెవరూ మన బోటిక్ వైపు కన్నెత్తి కూడా చూడరు. అందుకే నాకు కొంచెం టెన్షన్గా ఉంది.
కంగారు పడకు వదినా, ఒకసారి అన్ని రీచెక్ చేసుకో. ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇప్పుడే సెట్ చేసేసుకుందాం.
అవును, ఎందుకైనా మంచిది, ఒకసారి చెక్ చేసుకోవడం బెటర్
అని ఓపెన్ చేసిన మేఘనకి అందులో సగం బట్టలు మాయమైపోయినట్టు తెలిసి షాక్ అయింది.
వెంకట్, నేను ఈ బ్యాగ్లోనే బట్టలన్నీ పెట్టాను, అందులో సగం కనిపించడం లేదు
అని కంగారుగా చెప్పింది.
కనిపించకపోవడం ఏంటి వదినా, ఇంకోసారి సరిగ్గా చూడు, అక్కడే ఉంటాయి.
చూశాను, అస్సలు కనిపించట్లేదు. నేను చాలా జాగ్రత్తగా ఇందులోనే ప్యాక్ చేశాను, కానీ ఏమయ్యాయో అర్థం అవడం లేదు.
అలా ఎలా మాయమవుతాయి వదినా? దారిలో ఎక్కడైనా పడిపోయి ఉంటాయి అనుకోవడానికి లేదు కదా. మనం చాలా జాగ్రత్తగా మన కారులోనే కదా తీసుకొచ్చాం.
అవును
అని టెన్షన్తో నుదుటన చెమటలు పట్టించుకుంది మేఘన. అదే సమయంలో విరాట్ నుండి కాల్ రావటంతో వెంటనే పిక్ చేసి అతనికి విషయం చెప్పింది.
నాకేం చేయాలో అర్థం కావటం లేదండి. ఎంతో కష్టపడి డిజైన్లన్నీ ప్రిపేర్ చేశాను, సడన్గా అవి ఏమయ్యాయో అర్థం కావటం లేదు.
ఒకవేళ ఇంట్లో కానీ మిస్ అయ్యాయేమో మీకు. నేను చెప్తూనే ఉన్నాను నిద్ర మానుకొని వర్క్ చేయొద్దని. నువ్వు ఆ డ్రౌజినెస్ వల్ల సరిగ్గా చూసుకోలేదేమో. నేను నిజానికి ఒక ఫైల్ గురించి నీకు కాల్ చేశాను, కానీ నువ్వు ఆల్రెడీ బయలుదేరి వచ్చేసావు కదా. నేనే ఇంటికి వెళ్ళి తీసుకుంటాను. అలాగే రూమ్ అంతా కూడా చూస్తాను, నువ్వేం టెన్షన్ పడకు
అని చెప్పిన విరాట్ నేరుగా ఇంటికి వెళ్లి రూంతో పాటు ఇల్లంతా కూడా వెతికించి ఎక్కడా డిజైన్స్ కనిపించకపోవడంతో మేఘన ఎంత టెన్షన్ పడుతూ ఉంటుందో తెలిసి బోటికి వెళ్ళాడు.
తీసుకొచ్చారా అండి? మన రూమ్లోనే ఉన్నాయా
అని అతనికి ఎదురుగా వెళ్లి ఆశగా అడిగింది.
లేదు మీకు, రూమ్లో మాత్రమే కాదు ఇల్లంతా వెతికాను, ఎక్కడ కనిపించలేదు. అసలు ఉన్నట్టుండి అలా ఎలా మాయమవుతాయన్నయ్యా? నీకు సరిగ్గా గుర్తుందా వదినా? నువ్వు నిజంగానే వాటిని డిజైన్ చేసావా, మర్చిపోయావా
అని అడిగాడు వెంకట్.
అలా ఎలా మర్చిపోతాను వెంకట్, నాకు చాలా బాగా గుర్తుంది. ప్రతి డిజైన్ నేను 1కి 4 సార్లు చెక్ చేసి మరీ ప్యాక్ చేసి పెట్టాను
అని చెప్పింది మేఘన. అప్పుడే అక్కడికొచ్చారు కస్టమర్లు. వాళ్లని చూడగానే ఆమెకు ఇంకా కంగారొచ్చేసింది. అందరి ముందు పరువు పోతుందని వాళ్లకి ఎలా సర్ది చెప్పాలో అర్థమవ్వక విరాట్ చేతిని గట్టిగా పట్టుకొని నిలబడింది.
హాయ్ మేఘన, సాయంత్రం వస్తామన్న వాళ్ళం ఉదయాన్నే వచ్చామని టెన్షన్ పడుతున్నావా?
అని అడిగింది కస్టమర్.
అది మేడం, అది
don't panic. మేము ఇప్పుడే డిజైన్స్ కావాలని అడగడానికి రాలేదు. మా ప్రోగ్రామ్ ఇంకో 4 డేస్కి పోస్ట్ పోన్ అయింది. సో వర్క్ నిదానంగా చేయమని చెప్పడానికే వచ్చాం. ఈ 4 డేస్లో అనుకున్న దానికన్నా బెటర్ అవుట్పుట్ ఇస్తే it will be more helpful.
అని చెప్పింది. అది చెప్పగానే ఈసారి వెంకట్ మొహం తెల్లబోతే విరాట్ మేఘనలు హమ్మయ్య అన్నట్టుగా ఊపిరి పీల్చుకొని చాలా రిలాక్స్ అయ్యారు. ఇంకాసేపు మాట్లాడిన తర్వాత వెళ్ళిపోయింది కస్టమర్.
Thank God, ఆ దేవుడే నన్ను కాపాడాడండి.
It's okay, cool down. పోయినవి ఎలాగో పోయాయి కదా, ఇంకోసారి ఇలాంటి మిస్టేక్ రిపీట్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండు. ఈరోజు రెస్ట్ తీసుకొని ఇంకో 4 డేస్ ఉన్నాయి కాబట్టి నిదానంగా వర్క్ని రీస్టార్ట్ చేయి.
అలాగే విరాట్ గారు
అని చెప్పి అతనితో పాటు ఇంటికి బయలుదేరింది మేఘన.
ఇలా జరిగిందేంటి? ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది. వేసిన ప్లాన్ ఒక్కటి వర్కౌటే చావట్లేదు. నేనంత జాగ్రత్తగా ఉదయం అన్నయ్య స్నానం చేస్తుండగా, వదిన నిద్రపోతూ ఉండగా ప్యాకేజ్లో ఉన్న డ్రెస్సెస్ మాయం చేశాను. చిన్న వదిన వేసిన ప్లాన్ ప్రకారం అంతా గజిబిజి గందరగోళం అవుతుందనుకుంటే ఈ ప్రోగ్రాం ఇప్పుడే పోస్ట్పోన్ అయిందేంటో. ఇందులో నాకు కూడిన నష్టం ఏమీ లేదు, కానీ చిన్న వదినకు తెలిస్తే పాపం చాలా డిసప్పాయింట్ అవుతుంది. ఈసారి ఇలా జరిగింది కాబట్టి నెక్స్ట్ టైం నుండి వదిన చాలా అప్రమత్తంగా ఉంటుంది. ఇక వదిన బోటిక్ని దెబ్బతీయాలనుకునే ఛాన్సెస్ చాలా తక్కువ.
అని మనసులోనే అనుకున్నాడు వెంకట్.
అతను అనుకున్నట్టుగానే విషయం గగనకి చేరింది. ఏంటిది, నా టైం అస్సలు బాగోలేదా? ఏదనుకున్నా జరగటం లేదేంటి? వేసిన ఒక్క ప్లాన్ కూడా సరిగ్గా పారటం లేదు అని తనలో తానే కుళ్ళుకుంది. ఆమె కుళ్ళుని పెంచేలా ఈ 4 రోజుల్లో మేఘన మరింత కాన్సంట్రేటెడ్గా డిజైన్స్ ప్రిపేర్ చేయటంతో అవి ముందు వాటికన్నా రెట్టింపు అందంగా తయారై అనుకున్న దానికన్నా 3 రెట్ల లాభాన్ని తెచ్చిపెట్టాయి. దాంతో గగన ఈర్ష్య అసూయలకు లిమిట్ అంటూ లేకుండా పోయింది. హాయ్ సార్ అని క్లయింట్తో మీటింగ్ కోసం ఒక హోటల్కొచ్చిన విరాట్ని పలకరించింది నిషిక.
హలో, మీరేంటిక్కడ?
ఈరోజు నా బర్త్డే సార్, ఫ్రెండ్స్కి ట్రీట్ ఇవ్వడానికి వచ్చాను. Please join with us.
Happy birthday, but sorry, you carry on, I have some work.
పోనీ మీకు వర్క్ అయిపోయాక జాయిన్ అవ్వండి, మా ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు. ఆ తర్వాత నేను మీకు కంపెనీ ఇస్తాను.
No need miss, I'm very busy.
అదేంటి సార్, బర్త్డే గర్ల్ అని కూడా చూడకుండా అలా మొహం మీదే నో చెప్తారు? నాకు మీ కంపెనీలో జాబ్ రాకపోయినా మీరు వేరే కంపెనీలో రిఫర్ చేయటం వల్లే మంచి జాబ్ వచ్చింది. ఆ ఫస్ట్ శాలరీతోనే ఇలా ఫస్ట్ టైం బర్త్డేకి నా ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తున్నాను. దీనంతటికీ కారణమైన మీరు జాయిన్ అవ్వకపోతే నాకు చాలా బాధగా ఉంటుంది. మీరిక్కడ నాకు యాక్సిడెంటల్గానే కలిసినా కనిపించిన తర్వాత ఎలా ఒట్టి చేతులతో పంపిస్తాను చెప్పండి.
నాకు మీటింగ్ ఉంది, చాలా టైం పడుతుంది.
అలా అంటే అయినా వదిలి వెళ్ళిపోతుందేమో అనుకున్నాడు విరాట్. నో ప్రాబ్లం, ఈ రోజంతా నేను ఫ్రీనే, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. క్యాబిన్ నెంబర్ 9కి రండి అని చెప్పి వెళ్ళిపోయింది నిషిక.
గాడ్, ఒకసారి ఇండైరెక్ట్గా ఈ అమ్మాయి వల్లే నాకు మేఘనకి చిన్న గొడవ జరిగింది. ఈ అమ్మాయి ఇప్పుడు చూస్తే అసలు వదిలేలా లేదు
అని నిట్టూర్చి మీటింగ్ వైపు వెళ్ళాడు విరాట్. అక్కడ 3 గంటల పాటు జరిగిన మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత బయటికొచ్చి తన కారు వైపు వెళ్ళబోతుంటే మళ్లీ అడ్డొచ్చింది నిషిక. ఏంటి సార్, నేను మీకోసం వెయిట్ చేస్తుంటే అలా వెళ్ళిపోతున్నారు?
ఆ, మర్చిపోయాను.
మీరు మర్చిపోతారని గెస్ చేసే నేనిక్కడున్నాను, పదండి లంచ్ చేద్దాం అని చొరవగా అతని చేయి పట్టుకుని క్యాబిన్ వైపు నడిచింది.
ఈ అమ్మాయి ఏంటి మరీ ఓవర్గా బిహేవ్ చేస్తుంది? పోనీలే, జాబ్ ఇప్పించానని అభిమానమై ఉంటుంది. బర్త్డే రోజు తనని బాధ పెట్టడం ఎందుకులే
అని ఇష్టం లేకపోయినా డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నా నిషిక కోసం ఒక 2 ముద్దలు తిన్నాను అనిపించాడు Virat. Thank you so much for joining with me sir.
Come with me, నేను మీకు గిఫ్ట్ తీసిస్తాను.
No, gift కోసం కాదు ఈ ట్రీట్. మీరు నాకు జాబ్ ఇప్పించారు, దానికోసం చిన్న ట్రీట్ అనుకోండి.
జాబ్ వేరు, బట్ ఈరోజు మీ బర్త్డే కదా, అందుకిది నా గిఫ్ట్ అనుకోండి
అంటూ ఆమెను తన కార్లో పక్కనే ఉన్న మాల్కి తీసుకెళ్లి ఒక డ్రెస్ కొనిపెట్టాడు Virat. Thank you so much sir అంటూ తనకు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం విరాట్ని గట్టిగా హగ్ చేసుకుని వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది నిషిక. ఆమె హగ్ చేసుకున్నందుకు ఇరిటేటింగ్గా ఫీలవుతూ ఇంటికి బయలుదేరాడు విరాట్. కానీ అతనికి తెలీదు అప్పటి వరకు జరిగిందంతా వెంకట్ గగన కలిసి షూట్ చేస్తూనే ఉన్నారని, దాన్ని తమకు కావాల్సిన విధంగా ఎడిట్ చేసుకుని తనకి మేఘనకి మధ్య దూరం సృష్టించబోతున్నారని. వెంకట్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈ ఒక్క వీడియోతో ఇక అక్క బావ మధ్య అంతులేని దూరం ఏర్పడాలి. మళ్ళీ మళ్ళీ ఆ నిషికను కలిసి స్క్రిప్ట్ చెప్తూ డబ్బులిస్తూ ప్రతిసారి బావ వెంట పంపించడం మనకంత సేఫ్ కాదు. ఎవరో ఒకరు కనిపెట్టేస్తారు. సో ఈ డ్రామాకి ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేసి ఇంట్లో డ్రామా ఓపెన్ చేద్దాం.
అలాగే వదినా
అని చెప్తూ గగన చేతిని వాంటెడ్గా తాకుతూ ఆమె చేతిలో ఉన్న ఫోన్ తీసుకున్నాడు వెంకట్. ఆ పనిని తన ఫ్రెండ్కి అప్పగించిన వెంకట్ వదినల్నిద్దర్నీ ఎలా తన వైపుకు తిప్పుకోవాలని పిచ్చి ప్లాన్స్ వేస్తూ ఉండగా 2 రోజుల తర్వాత ఆఫీస్కి రెడీ అయి రూమ్ నుండి హాల్లోకొచ్చిన గగన డైనింగ్ టేబుల్ వైపు వెళ్తూ ఉండగానే కళ్ళు తిరిగి పడిపోయింది. గణ అంటూ ఆమెనెత్తుకుని తమ రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు వైభవ్. విరాట్ వెంటనే డాక్టర్కి కాల్ చేయడంతో 10 నిమిషాల్లో వచ్చాడు ఆయన. గగనని చెకప్ చేసి వైభవ్ వైపు చూశాడు.
కంగ్రాట్స్ మిస్టర్ వైభవ్, మీరు తండ్రి కాబోతున్నారు.
ఆ మాటకు అందరూ సంతోషపడితే వైభవ్ మాత్రం ఆశ్చర్యపోయాడు.
ఎర్లీ స్టేజ్ ప్రెగ్నెన్సీలో ఉండే వీక్నెస్తో ఉంది అమ్మాయి. ఒక 2 రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లి గైనకాలజిస్ట్కి చూపించండి
అని చెప్పి అప్పటికొక సెలైన్ పెట్టి వెళ్ళిపోయాడు డాక్టర్. కొద్దిసేపటికి కళ్ళు తెరిచిన గగనకి అందరూ తన చుట్టే మూగి సంతోషంతో కలకలాడుతున్న మొహాలతో కనిపించేసరికి లేచి కూర్చుంది.
జాగ్రత్త గణ, నెమ్మదిగా లేగు.
ఏమైందక్కా, మీరందరూ ఇక్కడే ఉన్నారేంటి? ఏం జరిగింది అని అయోమయంగా అడిగింది గగన.
నీకేం జరిగిందో నీకే తెలియట్లేదా
అని గంభీరత నటిస్తూ అడిగింది భువనేశ్వరి. ఏమైందో అత్తయ్యా, నాకు సడన్గా కళ్ళు తిరిగాయి. అక్కడి వరకే గుర్తుంది. నా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా?
అవును, చాలా పెద్ద పొరపాటే జరిగింది. ఎన్నిసార్లు నీ పొరపాట్లను క్షమిస్తూ ఉండాలి చెప్పుగనా?
ఏమైంది వైభవ్ అని ఎక్కడ తన బండారాలన్నీ బయటపడ్డాయో అని భయపడుతూ భర్త చేతిని పట్టుకుంది.
నువ్వు తల్లివి కాబోతున్నావు గనా, మన ఇంటికి తొలి వారసుడు రాబోతున్నాడు
అని చాలా సంతోషంగా ఆనంద బాష్పాలతో చెల్లిని హత్తుకొని చెప్పింది మేఘన.
అక్కా, అక్కా, నువ్వేం చెప్తున్నావు? నిజమా?
అవును చిన్న కోడలా, నువ్వు నాకు మొదటి వారసుణ్ణి ఇవ్వబోతున్నావు. వెంకట్ తర్వాత చాలా ఏళ్లకు ఈ ఇంట్లో చిన్ని కన్నయ్య రాబోతున్నాడు
అని చాలా సంతోషపడుతూ అప్పటికప్పుడు తన మెడలో ఉన్న గోల్డ్ చైన్ తీసి గగన మెడలో వేసింది భువనేశ్వరి. నాకు చాలా సంతోషంగా ఉందత్తయ్యా.
మాకు కూడా తల్లి, ఈ సంతోషాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో కూడా మాకు తెలియట్లేదు. మాకింత సంతోషాన్ని పరిచయం చేస్తున్నావు. నువ్వు నీ బిడ్డ నిండు నూరేళ్లు సంతోషంగా చల్లగా ఉండాలి
అంటూ గగన తల మీద చేయి వేసి ఆశీర్వదించాడు రాజారావు.
కంగ్రాట్స్ రా
అంటూ వైభవ్ని హక్ చేసుకున్నాడు విరాట్.
ఇక అమ్మాయికి కొంచెం గాలి ఆడనివ్వండి. ఆ భార్యాభర్తలు కూడా ఏదైనా మాట్లాడుకుంటారు కదా, మనం బయటకు వెళ్దాం రండి
అని నవ్వుతూ అంది శాంతమ్మ. దాంతో గగన వైభవ్కి ప్రైవసీ కల్పిస్తూ అందరూ బయటికి రావటంతో ఒకరినొకరు గట్టిగా హక్ చేసుకున్నారు ఇద్దరు. నువ్వేం మాట్లాడట్లేదేంటి వైభవ్? నా ప్రెగ్నెన్సీతో నువ్వు సంతోషంగా లేవా?
అదేం పిచ్చి ప్రశ్న, పిచ్చిదనా? వాడు నా బిడ్డ, నాకు సంతోషంగా లేకపోవడమేంటి? కానీ నేనింకా షాక్లోనే ఉన్నాను.
ఎందుకంటే షాక్?
మనం అప్పుడే పిల్లల్ని ప్లాన్ చేసుకోలేదు కదా, ఇదెలా జరిగిందే?
నేనే పిల్స్ తీసుకోవడం మానేశాను.
ఏ, ఎందుకు? నాతో ఒక్క మాట కూడా చెప్పలేదే?
అప్పుడు మనం గొడవ పడిన తర్వాత గ్యాప్ వచ్చింది కదా, ఆ టైంలో పిల్స్ అయిపోయాయి. ఆ తర్వాత అంతా సార్ట్అవుట్ అయినా ఎందుకో నాకు తీసుకోవాలనిపించలేదు. ఆ విషయం అక్కడితో వదిలేశాను. ఇదిగో ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నాం.
పోనీలే, బిడ్డను కనేది నువ్వు. ఈ విషయంలో నేను డెసిషన్ పూర్తిగా నీకే వదిలేస్తాను. నువ్వు మోయగలననుకున్నప్పుడు నేను మాత్రం ఎందుకు వద్దంటాను? నా బేబీ కోసం నీకన్నా 100 రెట్లు ఈగర్గా వెయిట్ చేస్తాను. ఇక నుండి నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఇంట్లోనే ఉంటూ రెస్ట్ తీసుకో. నేను కూడా వారంలో 4 రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి ట్రై చేస్తాను. అన్నయ్య ఎలాగో నా మాట కాదనలేడు ఈ విషయంగా. నీకేం తినాలనిపించినా ఏం కావాలనిపించినా అమ్మని వదినడుగు. మొహమాటంగా అనిపిస్తే నాకు చెప్పు. అత్తయ్య దగ్గరికి కానీ వెళ్ళాలనిపిస్తుందా
అని ఆనందంతో జాగ్రత్తల గురించి గబగబా చెబుతూ అడిగాడు వైభవ్.
లేదులే, ఇప్పటికిప్పుడు చెప్పి వాళ్ళనెందుకు పిలిపించడం? నిదానంగా చెప్పి నేనే రమ్మని చెప్తాను. అందులోనూ నాకక్కడికి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. నన్ను చూడాలనిపిస్తే అమ్మా నాన్న వచ్చి చూసి వెళ్ళిపోతారులే.
మరీ అంత హార్ష్గా ఎందుకు మాట్లాడతావు గడా? అత్తయ్య మావయ్య ఎంత బాధపడతారో ఆలోచించవేంటి?
నీకేం తెలీదు, మా అక్క మీద ఉన్న ప్రేమ వాళ్లకు నా మీద ఉండదు తెలుసా? ఇప్పుడు కూడా ఈ హ్యాపీ న్యూస్ చెబితే హ్యాపీగా ఫీల్ అవ్వడానికంటే ముందు మా అక్క కన్నా ముందు నేను ప్రెగ్నెంట్ అయ్యానని ఎక్కువ బాధపడిపోతుంది మా అమ్మ. అందుకే నాకు చెప్పడం కూడా ఇష్టం లేదు.
ఏ తల్లి అలా అనుకోదు. సరే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకులే, నువ్వు హ్యాపీగా రెస్ట్ తీసుకో. నీరసంగా ఉన్నావని డాక్టర్ చెప్పారు. నీ ఓపికొచ్చినప్పుడు ఒక మాట చెబితే గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్దాం.
ఓకే అని చెప్పింది గగన. అప్పుడే డోర్ నాక్ చేస్తున్న సౌండ్ వినపడటంతో వెళ్లి ఓపెన్ చేశాడు వైభవ్. ఎదురుగా మేఘన 3 రకాల ఫ్రూట్ జ్యూస్లు ట్రేలో పెట్టుకుని తీసుకొచ్చింది. ఏంటక్కా ఇవన్నీ?
Mango, orange juice, lemon soda. నీకేది తాగాలనిపిస్తే అది తీసుకోగనా. ఇదే కాదు, నీకేం కావాలనిపించినా నాకొకసారి చెప్పు, వెంటనే నీ దగ్గరికి తీసుకొస్తాను.
నువ్విలా నా చుట్టూ తిరుగుతుంటే బోటికెప్పుడు చూసుకుంటావక్కా?
నా చెల్లి కన్నా ఆ బిజినెస్ పెద్ద ముఖ్యమేమీ కాదు.
అబ్బో, పైకిలా మాట్లాడతావు కానీ నీకు నీ బిజినెస్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలీదా ఏంటి? నువ్వు లోపల కుళ్ళుకుంటావు, అదెవ్వరికీ కనపడదు. అందుకే నువ్వేదో పెద్ద పుణ్యాత్మురాలని, ఎలాంటి స్వార్థం కానీ అసూయ కానీ ఉండవని అందరూ అనుకుంటారు. నీ గురించి నాకు తెలీదా ఏంటి? ఇప్పుడు హ్యాపీగా ఉన్నట్టు నటిస్తున్నావు కానీ నీకన్నా ముందు నేను తల్లిని కాబోతున్నందుకు ఎంత కుళ్ళుకొనుంటావో అని మనసులోనే అనుకుంది గగన.
జ్యూస్ తాగకుండా అలా చూస్తావేంటి గనా? త్వరగా తాగు. నీకు గోంగూర చికెన్ అంటే ఇష్టం కదా, నేనిప్పుడే అది తయారు చేస్తాను. ఒక పావుగంట గ్యాప్ ఇచ్చి ఎర్లీ లంచ్ చేద్దులే
అని చెప్పి వెళ్ళిపోయింది మేఘన.
అన్నయ్య మెసేజ్ చేశాడు కదా, ఒక 2-3 డేస్ వరకు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదంట. ఇంట్లోనే ఉంటూ నిన్ను చూసుకోమని చెప్పాడు.
అని అన్నాడు వైభవ్. అంతా నేననుకున్నట్టే జరుగుతుంది. నేను తల్లిని కాబోతున్నాను కాబట్టి ఒకేసారి అందరూ తమ ప్రేమనంతా కుమ్మరిస్తున్నారు. ఈ ప్రేమంతా నా మీదేం కాదు, వారి వారసుడు మీదని నాకు మాత్రం తెలీదా ఏంటి? ఇప్పుడు నేను కాబట్టి తెలివిగా వ్యవహరించి ఈ ప్రేమను కొట్టేశాను. కానీ మా అక్క గనక ప్రెగ్నెంట్ అయ్యుంటే అబ్బో, వీళ్ళందర్నీ నేను అస్సలు ఆపలేకపోయేదాన్ని. ఇప్పుడు నా బిడ్డ ఈ ఆస్తి మొత్తానికి కాబోయే వారసుడు. నువ్వు వస్తూనే నాకు బోలెడంత అదృష్టాన్ని తెచ్చిపెట్టావురా కన్నయ్య అంటూ తన కడుపుని ప్రేమగా నిమురుకుంటుంది గగన. అన్నట్టుగానే 2 రోజుల తర్వాత గైనకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్లాడు వైభవ్. అంతా ఓకే అని నార్మల్గా జాగ్రత్తలు చెప్పి పంపించింది డాక్టర్.
ఏంటి చిన్నదినా, మరీ హ్యాపీగా ఉన్నట్టున్నావు? ఈ హ్యాపీనెస్ అంతా రాబోయే వారసుడి గురించే కదా
అంటూ ఆమె దగ్గరికొచ్చాడు వెంకట్. అవును, ఏ తల్లి మాత్రం తన బిడ్డ గురించి సంతోషపడకుండా ఉంటుంది చెప్పు?
అబ్బా చా, ఈ డైలాగ్ ఇంకెవరికైనా చెప్పుంటే నమ్మేస్తారు, నాకు కాదు. నువ్వు నీ బిడ్డ కన్నా ముఖ్యంగా ఆస్తి గురించి ఎక్కువగా సంతోషపడతావని నాకు తెలీదా?
అసలు నీ మ్యాటరేంటో చెప్పు, ఇవన్నీ అనవసరం అని విసుక్కుంది.
ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ అంత అవసరమంటావా?
అని గగనని కింద నుండి పై వరకు స్కాన్ చేస్తూ అడిగాడు. అవసరమా అంటే ఏంటి నీ ఉద్దేశం?
అని కొంచెం కోపంగా అడిగింది.
ఎంతసేపు బిడ్డ వస్తే ఆస్తి వస్తుందని సంతోషపడుతున్నావు, కానీ నీ అందం పోతుందని ఆలోచించవేంటోదినా? అసలు నీలాంటి అందగత్తెను నేనెక్కడ చూడలేదు తెలుసా? ఏ మందం ఏ మందం! మా అన్నయ్య కంట్లో పడి ఇక్కడ పడ్డావు, కానీ గట్టిగా ట్రై చేస్తుంటే మిస్ ఇండియా అయినా అయ్యేదానివే, మంచిగా హీరోయిన్ ఛాన్స్ కొట్టేసేదానివే. అవన్నీ వదిలేసి ఈ రొటీన్ లైఫ్లో పడి పిల్లలు సంసారం అంటూ నీ అందాన్ని త్యాగం చేస్తావా? ఆస్తేముంది, తొక్కలో ప్లాన్స్ 1000 వేసుకోవచ్చు. అందం పోతే తిరిగొస్తుందా ఏంటి?
పెళ్లి చేసుకున్నాను, ఇంకా అందం మీద నేనిప్పుడు కాన్సంట్రేట్ చేయాల్సిన అవసరం లేదు. నాకు నా అందం అంటే ఇష్టమే. అంతగా కావాలనుకుంటే డెలివరీ అయ్యాక కూడా డైటింగ్లు, ఎక్సర్సైజ్లు చేస్తూ తిరిగి నా ఫిజిక్ని నేను సంపాదించగలను.
నువ్వేమైనా అనుకోవదినా, నాకు మాత్రం నువ్వు నీ అందాన్ని కోల్పోవడం అస్సలు ఇష్టం లేదు.
నీ ఇష్టంతో నాకు పని లేదు. ఇంతకీ చెప్పిన పని ఎక్కడి వరకు వచ్చింది అని సీరియస్గా అడిగింది.
ఈ పొగరుకు మాత్రం ఏం తక్కువ లేదు
అని మనసులో తిట్టుకుంటూ మొబైల్ ఆమె వైపు పెట్టాడు.
ఇదిగో రెడీ అయిపోయింది వీడియో. ఇది ఇవ్వడానికే వచ్చాను. ఎంతసేపు నన్ను వాడుకోవడమే కాదు, అప్పుడప్పుడు నాకు కూడా ఏం కావాలో కాస్త చూస్తూ ఉండాలి
అని అదో రకంగా అడిగాడు. నీకు స్పెషల్గా ఏం కావాలో అని అడగాల? ఈ ప్లాన్స్ అన్ని సక్సెస్ అయితే నీ పవర్ నీకొస్తుంది కదా. గుడ్, వీడియో బాగుంది. దీంతో ఎలాగైనా మా అక్కను రెచ్చగొట్టి ఇద్దరి మధ్య తుఫాను సృష్టించాలి.
జాగ్రత్త, వదిన చాలా తెలివైంది. ఎలా మేనేజ్ చేస్తావో ఏంటో. ఏమాత్రం మన మీద అనుమానం రాకుండా డీల్ చేయి చిన్నొదినా.
ఏం చేయాలో నాకు తెలుసులే, నువ్వు చెప్తే తెలుసుకునే పొజిషన్లో లేను అని పొగరుగా చెప్పి ఆ ఫోన్ తీసుకుని మేఘన దగ్గరికి వెళ్ళింది గగన.
పెద్దొదిన సంగతి తర్వాత, ముందు ఈ చిన్నొదిన సంగతేంటో తేల్చాలి. రోజు రోజుకి పొగరు బాగా ఎక్కువైపోతుంది. ఈ పొగరు దించేది అన్నయ్య కాదు, నేనే. త్వరగా ఈ గగన అంత చూసి నా గుప్పిట్లో పెట్టుకోవాలి
అని వెళ్తున్న గగనని వెనక నుండి స్కాన్ చేస్తూ తనలో తనే అనుకున్నాడు వెంకట్.
ఏంటి గగన ఇలా వచ్చావు? పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదే
అని అంది మేఘన. బ్యాడ్ న్యూస్ చెప్పడానికి కూడా నిన్ను పిలవాలా అక్కా? అసలు నాకు ఎంత బాధగా ఉందో తెలుసా అని చాలా బాధగా విచారంగా మొహం పెట్టి అంది.
బ్యాడ్ న్యూస్ ఏంటి? బాధగా ఉండటం ఏంటి? అసలేం చెప్తున్నావే నువ్వు? నీ కొంట్లో బాగానే ఉంది కదా
అని కంగారుగా అడిగింది. బ్యాడ్ న్యూస్ నా గురించి కాదక్కా, నీ గురించే. నీ సంసారం ఏమైపోతుందో అని నాకు భయంగా ఉంది. నిన్ను అమాయకురాల్ని చేసి ఆడుకుంటున్నారక్కా.
నువ్వేం మాట్లాడుతున్నావు గనా? అసలు విషయమేంటో త్వరగా చెప్పవే, నాకు టెన్షన్గా ఉంది.
నువ్వు చాలా మంచిదానివక్కా. ఈ ఇంటికి తగ్గ కోడలని అత్తయ్య మావయ్య నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్నారు. కాని బావగారి బుద్ధి మాత్రం మారిపోయింది. ఆయనకు నీకన్నా అందగత్తె కావాలన్న ఆశ పుట్టిందేమో, నిన్ను మోసం చేస్తున్నారక్కా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు గన. మీ బావగారు ఎలాంటివారో నాకు బాగా తెలుసు. ఎవరో ఏదో చెప్తే నువ్వు నా దగ్గర చెప్తున్నావా? ఇలాంటివేమైనా మరోసారి వినిపిస్తే చెప్పుతో కొట్టు, కానీ ఆ విషయాలు నా వరకు తీసుకురాకు.
అయ్యో అక్క, నీకు బావ మీదున్న ప్రేమతో నేను చెప్పేది అస్సలు నమ్మలేకపోతున్నావని అర్థమవుతుంది. ఎవరో చెప్పుంటే నువ్వన్నట్టే నేను కూడా అలాగే సమాధానం చెప్పేదాన్ని. కానీ కళ్ల ముందు సాక్ష్యాలు కనిపిస్తుంటే ఇంకేం మాట్లాడాలో తెలియక నీ వరకు వచ్చానక్క. ఇదిగో నువ్వే చూడు అంటూ విరాట్ నిషిక కలిసున్న వీడియోని చూపించింది గగన. ఆ వీడియోలో ఏముంది? వీడియో చూసి మేఘన విరాట్ని అపార్థం చేసుకుంటుందా?